ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నాన్న. ఆ? ఆ? ఏం తీసుకుందే? బ్రెడ్డా? ఉమ్? బ్రెడ్ ఆల్రెడీ తిన్నావుగా నాన్న. ఉమ్? సరే సరేలే, బ్రెడ్ వద్దు, కోకో పాలు తాగు, పాలు తాగు. ఉమ్? పాలు తాగు, పాలు. నీకు బ్రెడ్ కొనిస్తుంది నేను. వద్దు, ఏడవద్దు నాన్న, ప్లీజ్ ఏడవద్దులే. ఆ? నైట్ సాయంత్రము అక్క స్కూల్ నుంచి వచ్చాక పుష్ప పుష్పరాజ్ సినిమాకి వెళ్దాం, ఓకేనా? ఓకేనా? ఏడవద్దు మరి, లే లే, స్టాండ్ అప్.
నువ్వు నువ్వు
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా, నువ్వు నేను. ఆ.
బండి బండి
ఉమ్? బండి కూడా బండి కూడా తీసుకెళ్దాం, బైక్ కూడా తీసుకెళ్దాం డాడీ.
తాళం.
తాళం కూడా ఉంది. లే, స్టాండప్. సాయంత్రం వెళ్దామా సినిమాకి? అక్క వచ్చినాక వెళ్దామా? ఉమ్? లే, స్టాండప్, లే లే. Good boy Harshadhev is a very good, very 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 good boy, very very good boy. Yes, stand up, stand up, stand up. Okay, పాలు తాగు. సాయంత్రం వెళ్దాంలే మూవీకి, వెళ్దాం. Okay, good boy Harsha is a good boy.